Praise the lord అండి. బాగున్నారా అందరూ? దేవుడి దయ వల్ల మళ్ళీ మనం మరొక వీడియోతో కలుసుకుంటున్నాం. ఇట్లాంటి అవకాశం ఇచ్చిన దేవాదేవుడికి వందనాలు, స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కార్యక్రమంలోకి వెళ్ళే ముందు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం రండి. పరిశుద్ధుడమైన ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు ప్రభువా. నీతో గడపడం ఎంతో శ్రేష్టమైనది ప్రభు. నా నా రోజంతట్లో కూడా నీ వాక్య ధ్యానం చేసే సమయం ఎంతో గొప్పదని, ఎంతో శ్రేష్టమైనదని ప్రభువా నేను భావిస్తున్నాను. దాని ఎంతో నేను ఎంతో ఆనందిస్తున్నాను. నాతో పాటు ఈ సహోదరులందరూ కూడా నీ యందు ఆనందిస్తున్నారు తండ్రి ప్రభువా. ఈ కొద్ది సమయము ఇందులో మాట్లాడుకునే మాటలు నీ మాట తప్ప వేరొకటి ఏది ఇందులో కలగపులగం చేయకుండా, కలిపి చెరిపే బోధ ఏం చేయకుండా ప్రభా స్వచ్ఛమైన నీ మాటలను మాకు అందించమని యేసు నామములో వేడుకుంటున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. ఈరోజు టాపిక్ మీరు చూసారు కదండి, విరిగి నలిగిన హృదయం. విరిగి నలిగిన హృదయం అని బైబిల్లో మనకు కొన్ని చోట్ల కనిపిస్తుంది. ఒక ఫేమస్ అయినది, బాగా అందరికీ తెలిసినది ఏంటంటే దావీదు కీర్తనలు యాభై ఒకటి. ఒకసారి బైబిల్ ఉన్న వాళ్ళందరూ సాధ్యమైనంత వరకు మీరు ఎక్కడో ప్రయాణంలో ఉంటే తప్ప, ఒకవేళ ఇంట్లో ఉంటే బైబిల్ తీసి చూడడానికి ప్రయత్నించండి. అది మన కాన్సన్ట్రేషన్ని పక్కదారి పోనివ్వదు అసలు. దావీదు కీర్తన యాభై ఒకటి పదిహేడో వచనంలో ఉంది. ఇది దావీదు బత్షెబా యొద్దకు వెళ్ళిన తర్వాత నాతానను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతను రచించిన కీర్తన. ఇది పశ్చాత్తాప కీర్తన అన్నమాట. తన హృదయం బాగా పశ్చాత్తాపంతో నిండిపోయింది. అలాంటప్పుడు దేవుడి దగ్గర క్షమాపణ కోరుతూ ఆయన హృదయం ఏమని ఆయనను దోషిగా ఆరోపిస్తుందో, అతను ఆ హృదయంలో ఏమనుకుంటున్నాడో అదన్నీ పదాల రూపంలో దేవుని ముందు పరిచేసాడనమాట. అందులో అంటాడు పదిహేడవ వచనంలో, విరిగి నలిగిన హృదయమే హృదయమును నీవు అలక్ష్యము చేయువాడవు కావు అని ఉంది. విరిగి విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
అంటే ఈయన ఉద్దేశం ఏంటిదంటే, విరిగి నలిగిన హృదయం అంటే ఒకసారి పాపం చేసి, మనం మనుషులం కదా పాపం చేస్తాము, చేయడం తప్పు కాదు, కానీ చేసినాక పశ్చాత్తాప పడడం ఎంతో గొప్ప విషయం. అలాంటి పశ్చాత్తాప పడే హృదయాన్ని నువ్వు కోరుతావు అని దావీదు ఉద్దేశం, దేవుడి ఉద్దేశం కాదు. పాపం ఎట్లాగో చేస్తారు అని ఆయన ఏమి అనుకోవట్లేడు, చేయడం తప్పు కాదని కూడా దేవుడు అనుకోవట్లేదు. కానీ దావీదు అనుకుంటున్నాడు, పాపం ఏమో జరిగిపోయింది, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇక నే నన్ను నీకు దూరంగా ఉంచకు, నీ నా పాపము నీకు నాకు ఎడబాటును క్రియేట్ చేసింది, ఈ దూరాన్ని నేను భరించలేకుండా ఉన్నాను, ఒక్కసారి నన్ను క్షమించు, ఈ అపరాధ భావం నాలోంచి తీసేయి. అంటే పాపక్షమాపణ అంటే అదే కదండి. మనకు ఆయన క్షమించాడని అనుకునే అనుకున్న తర్వాత మన హృదయంలో భారం ఉండదు, చాలా నెమ్మది, ప్రశాంతత ఉంటుంది. ఇంతకుముందు ఉండే గిల్టీనెస్ ఆ తర్వాత ఉండదు క్షమాపణ పొందినాక. ఒక్కొక్కరికి ఎవరికి వాళ్ళకే అర్థమవుతుంది అది. ఒకళ్ళు నీ పాపాలు క్షమించబడ్డాయిలే పో అని పాస్టర్ గారు కానీ మన స్నేహితులు కానీ నువ్వు బాగా ప్రార్థన చేసావుగా క్షమించేసాడులే దేవుడు అని చెప్పరు. మనకే తెలుస్తుంది, మన హృదయమే, మన హృదయంలో వచ్చే ఆ సమాధానమే తెలియపరుస్తుంది అన్నమాట. అట్లాగే ఇక్కడ దావీదు తన హృదయం సమాధానంగా లేదు. నాతాను గద్దించినప్పుడు మాత్రమే అతను తెలుసుకున్నాడు. అంతకుముందు దేవుడు ఏమంతా దీన్ని లెక్క చేయలేదులే, దీన్ని ఏమంతా పెద్ద తప్పుగా భావించలేదులే అని అనుకున్నాడు. ఎందుకంటే నేను రాజును, ఇలాంటివన్నీ పరిపాటే, నాకు నచ్చిన అమ్మాయిని చేసుకోవచ్చు, స్త్రీలతోటి ఉండొచ్చు, ఎవరినైనా శత్రువులు అనుకున్నప్పుడు ఏదైనా మోసం చేస్తారు అనుకున్నప్పుడు, లేకపోతే తనకు అడ్డంగా ఉంటాడు అనుకున్నప్పుడు రాజులు వ్యక్తులను చంపించటం అలవాటే, రాజరికంలో ఇవన్నీ మామూలే అనుకున్నాడు దావీదు. కానీ ఎప్పుడైతే నాతాను వచ్చి గద్దించాడో, ఆ మనుష్యుడు నువ్వే అని అతను చేసిన పొరపాటును, ఊరియాను చంపించినందుకు అతని మీద నేరం మోపాడో, బెత్షెబాను మరి భర్త ఉండగా భార్యగా చేసుకున్నందుకు అతన్ని ఎంత గద్దించాడో, ఆ తర్వాత అతను గద్దించిన తర్వాతే ఈయన పశ్చాత్తాపం పడడం మొదలుపెట్టాడు అన్నమాట. ఇది దాన్ని ఏమంటున్నాడంటే దావీదు, ఇది నా హృదయము పశ్చాత్తాపంతో నిండిపోయింది, దీన్ని నువ్వు బలి కోరవు కానీ పశ్చాత్తాపాన్నే కోరుతావు. నా హృదయం నలిగిపోయింది, విరిగిపోయింది, ముక్కలైపోయింది అని చెప్తున్నాడు అనమాట. అయితే ఇంతకంటే శ్రేష్టమైన విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు ఆశిస్తాడు. కానీ దేవుడు ఎగ్జాక్ట్గా ఇలాంటి హృదయాన్నే ఏమీ ఆశించట్లేదు అని బైబిల్ చెప్తుందండి. ఇంతకంటే శ్రేష్టమైనది ఈ విరిగిన నలిగిన హృదయం అని ఏదైతే దావీదు భావిస్తున్నాడో అలాంటిది కాదు. ఒక పాపం జరగక ముందే పాపం అంతా జరిగిపోయి అతను చేసేసి ఆ తర్వాత దేవుడు గద్దించినప్పుడు గుర్తించి దాని గురించి పశ్చాత్తాపడుతున్నాడు దావీదు. అయితే దేవుడు కోరుకునే విరిగి నలిగిన హృదయం ఇలాంటిది కాదు, ఇంతకంటే శ్రేష్టమైనది. ఇంతకంటే శ్రేష్టమైన విరిగిన నలిగిన హృదయం ఉందా అంటే ఉంది. కొన్ని రిఫరెన్స్లు ఉన్నాయి, దేవుడు మనకి మన కళ్ళెదుట పెట్టాడు. తీయండి, దా ఆది కాండం, ఆది కాండము ఇరవై రెండో అధ్యాయం మొత్తం చదివితే మనకు ఇది పాపానికి ముందు ఒకని హృదయం పాపంలో పడకుండా ఉండడానికి ఒకడి హృదయం విరిగి నలిగిపోతుంది. ఇలాంటి హృదయాన్ని కోరుకుంటాడు దేవుడు. అంటే పాపం చేసినాక పశ్చాత్తాపం కాదు, కానీ అసలు పాపమే జరగకుండా ఉండాలని దేవుడు కోరుకుంటాడు. అలాంటి వ్యక్తులు ఆ పాపం జరగకుండా ఉండడానికి ఎట్లా ఉంటుందంటే వాళ్ళ హృదయ స్థితి అప్పుడు అయిపోతుందండి, ముక్కలు ముక్కలు చెక్కలుగా పగిలిపోతుంది వాళ్ళ హృదయం. ఎప్పుడు దేవుడి యొక్క మాటను కాపాడడానికి వాళ్ళ అంతరంగము నలిగిపోతుంది. అలాంటి హృదయాన్ని దేవుడు కోరుతున్నాడు. చూడండి, ఇరవై రెండో అధ్యాయం అంతా చదివితే అక్కడ దేవుడు ఇస్సాకును బలి ఇవ్వు అని చెప్పడం ఆ సందర్భం అంతా కదా. ఏడు ఎనిమిది వచనాలు చూస్తే ఏడో వచనాల్లో ఈ ఇరవై రెండో అధ్యాయం అంతా కూడా అక్కడికి పర్వతం దగ్గరికి వెళ్ళిపోయారు. తర్వాత ఆ పర్వతం కింద అబ్రహాము ఏమని చెప్తాడంటే ఆ పని వాళ్ళతోటి, మీరు ఇక్కడే ఉండండి, నేను నా కుమారుడు కొండపైకి వెళ్ళి బలి అర్పించి తిరిగి వస్తామంటాడు. అంటే చాలామంది అంటారు ఆయన విశ్వాసంతో చెప్పాడు మళ్ళీ తిరిగి వస్తామని, అందుకనే మళ్ళీ ఆ మాట దేవుడు నెరవేర్చి ఆ విశ్వాసాన్ని బట్టి మళ్ళీ తిరిగి తీసుకొచ్చారు అని అంటారు. కానీ ఇంకొక కోణంలో చూస్తే అబ్రహాం అక్కడ ఆ పని ఆయనతోటి చెప్పింది విశ్వాసంతో తిరిగి వస్తానని నమ్మకం కాదండి, ఆయనకు ఒక అబద్ధమే చెప్పాడు. ఎందుకంటే ఆయన ఏమనుకున్నాడంటే, ఇక మేము ఇద్దరం తిరిగి రాము, నా కొడుకుని నేను బలిస్తాను, నేనే వస్తాను. కానీ ఇప్పుడు ఈ బలిని ఆటంకపరచకుండా ఉండడానికి ఆ పని వాళ్లను పైకి రానియట్లేదు అతను, అంతే అబద్ధమే చెప్తున్నాడు. మీరు ఇక్కడ ఉండండి, మేము తిరిగి వస్తాం, మీరు ఇక్కడే ఉండండి, మేము బలి అర్పించి తిరిగి వస్తామని. నిజానికి ఆయన ఒకడే వస్తాడని అతనికి తెలుసు. బలి నేను కుమారుని బలి ఇచ్చేస్తాను, ఇక ఇద్దరం ఎట్లాగుంటాం, ఒకడినే వస్తానని తెలుసు ఆయనకు. తెలిసినప్పటికీ వాళ్ళు ఆ కార్యక్రమాన్ని ఆటంకపరచకుండా ఉండడానికే వాళ్ళకి అబద్ధం చెప్పారు. పైకి వెళ్ళిన తర్వాత ఏడో వచనం ఎనిమిదో వచనం చూస్తే అది ఆ సంభాషణ ఎంత హృదయ విదారకంగా ఉంటుందో ఆయన పరిస్థితి అనిపిస్తుంది నాకు. ఏమంటాడు? తండ్రి అని పిలుస్తాడంట ఇస్సాకు వాళ్ళ తండ్రిని అబ్రహామును తండ్రి అని పిలుస్తాడు. ఆయన అంటాడు, తండ్రి మరి అన్నీ ఉన్నాయి, నిప్పున్నాయి, కట్టెలు ఉన్నాయి, కానీ గొర్రెపిల్ల ఏది అని అడిగిన అడిగినప్పుడు ఏడవ వచనంలో ఆయన హృదయం ఎంత తల్లడిల్లిపోయి ఉంటుంది, ఎంత బాధ, లేక లేక వృద్ధాప్యంలో పుట్టిన కొడుకును ఎందుకు బలియమంటున్నాడు దేవుడు? అప్పటికే చాలా ఏళ్ళు అయిపోయింది ఆయన పుట్టి, ఈ లోపు ఎంతో ప్రేమ పెంచేసుకున్నాడు అబ్రహాము. చేతికి ఎదిగిన కొడుకు ఆయనను చంపడం అంటే మామూలు విషయమా? అది నాకు సొంత తండ్రిని కళ్ళ ముందు ఆయన చేత్తోనే చంపాలంటున్నాడు. ఇది ఇది పాటించడానికి ఎంతో కష్టమైంది కదా. అయితే సాధారణంగా అయితే మన మనలాంటి వాళ్ళం అయితే అస్సలు చేయనే చేయము ఈ పని. నీకు దండం నాయన, నీ భక్తికో దండం, నీ ఆజ్ఞకో దండం, నీకు వెయ్యి నమస్కారాలు, చాలు చేసిన కాడికి అంటారు కదా. కానీ ఆయన అట్లా అనలేదు. అది ఏదేమైనా దేవుడి మీద, దేవుడి యొక్క మాటను తప్పిపోకూడదు, అదొక్కటే. ఇప్పుడు ఆయన విధించిన ఆజ్ఞను నేను మీరకూడదు అనుకున్నాడు. మీరితే పాపం అయిపోతుంది. ఆయన ఈ దేవుణ్ణి విశ్వసించాడు. ఇంకొక మొదట్లో అబ్రహాము దేవుణ్ణి విశ్వసించాను, అది దేవుని నీతిగా ఎంచబడింది. దేవునికి ఏమనిపించిందంటే ఆయన విశ్వాసం అనేది దేవుడికి నీతిగా ఎంచబడింది. ఇప్పుడు ఆ నీతిని తప్పడానికి అబ్రహాముకు ఇష్టం లేదు. ఆయనని ఆయన మాట మీద విశ్వాసం లేకుండా ఆయన చెప్పిన మాటను తప్పడము, ఆ విశ్వాసం నుంచి బయటికి రావడము అబ్రహాముకు ఇష్టం లేదు. అదే సమయంలో ఇస్సాకును బలియడం కూడా ఇష్టం లేదు. రెండింటిని రెండూ ఇష్టం లేనివే. ఏ ఇష్టం లేని పని చేయాలి అనుకున్నప్పుడు నా ఇష్ట ప్రకారం కంటే దేవుడి చిత్తాన్ని ప్రకారం చేయటం నాకు ఎంత కష్టమైన కఠినమైనదైనా, నా హృదయం ద్రవించేదైనా, ఇక ఎన్నటి దీన్ని సరి చేసుకోలేనిదైనా, నా బిడ్డ చనిపోయినా చేయాల్సిందే అనుకున్నాడు. ఆ సమయంలో అతని హృదయం ఎంతో వేదన పడింది. ఇంకా ఈయన ఎనిమిదవ వచనంలో అంటాడు, ఆయన తండ్రి అని పిలిచినప్పుడు నా కుమారుడా అంటాడు. ఈ సందర్భంలో ఆ రెండు వచనాల్లో అసలు ఎంత ఏడుపు వచ్చి ఉంటుందో అబ్రహాముకు అనిపిస్తుందండి నాకు. ఆ క్షణంలో అతని హృదయం పొందుతుందే వేదన, అది విరిగి నలిగిన హృదయం అంటే. దేవుడు ఆజ్ఞ పాటించడానికి ఒక విశ్వాసి, ఒక భక్తుడు తన హృదయాన్ని చిదిమేసుకుంటాడు, తన ఇష్టాన్ని పక్కన పెట్టుకుంటాడు, తనకు కావాల్సిన అన్నిటిని కూడా వదిలేసి అది ఎంత కష్టమైనదైనా దేవుడి కోసం చేయడానికి ముందుకు వస్తాడు చూడు. అప్పుడు ఆయన హృదయం పడే వేదన, ఆ సంఘర్షణ, దాన్ని అంటారు విరిగి నలిగిన హృదయం అంటే. తప్పు జరగకుండా ఉండడానికి, పాపాన్ని చేయకుండా ఉండడానికి ఒకడు పడే వేదనే విరిగి నలిగిన హృదయం. అది అలాంటిది దేవుడు ఆశిస్తాడు. జరిగిపోయిన తర్వాత మనం పశ్చాత్తాపడేది కేవలం సరేలే పోనీలే, సర్లే పోనీలే అని దేవుడు జాలిపడి క్షమించేసేదే కానీ అది ఆయన నిజంగా కోరుకునేది అది కాదు. ఈ పాపం జరగకముందు మన హృదయం నలిగిపోతే, ఆయన మాట కోసం మనం అక్కడ మన ఇష్టానుసారం చెయ్యకుండా ఆగిపోతే అది ఆయనకిష్టమైన హృదయం. ఇంకా ఇలాంటిదే ఇంకొక సందర్భం చూపిస్తాను. అంతకు మించినది విరిగి నలిగిపోయిన హృదయం అంటే అంతకంటే గొప్ప ఎగ్జాంపుల్ ఇక బైబిల్లో లేనే లేదు. చూస్తారా అదేంటో? మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ముప్పై ఆరో వచనం నుంచి నలభయో వచనం వరకు చూడండి. ఇక్కడ ఇది యేసయ్యను అప్పగించడానికి ముందు జరిగే సంఘటన. గెత్సెమను తోటలోనికి ఇక కాసేపటికి, ఇంకా రెండు మూడు గంటల్లో ఆయన అప్పగించబడతాడు అని అనుకున్నప్పుడు గెత్సెమను తోటలో ఆయన ప్రలాపించినది, ఆయన తండ్రికి వేడుకోలు చేసుకున్నది, ఆయన ముందు ఆయన హృదయం పరుచుకున్నది సంఘటన అన్నమాట ఇది. దీనిని ఏమంటున్నాడంటే దేవుడు, నీ నీ చిత్త ప్రకారం అంతా నువ్వు నాకు అప్పగించినదంతా చేసేసాను దేవా తండ్రి, నువ్వు చెప్పినది నాకు ఈ భూలోకం మీద నువ్వు చేయడానికి నాకు అప్పగించిన పని అంతా పూర్తి చేశాను, ఇక ఇంకేం మిగలేదు, ఇంకొక సంఘటన మాత్రం ఉంది. అయితే ఇది తప్పనిసరిగా నేను చేయాల్సిందేనా? ఒకవేళ నీ చిత్తమైతే ఈ పాత్రను నా నుంచి తొలగించలేవా? అయినను నా చిత్తం కాదు నీ చిత్తమే, ఏదన్నా అవకాశం ఉందా? ఈ సిలువ మరణం ఇప్పుడు దాకా చేసింది నువ్వు నీకోసమే చేశాను, కానీ ఈ సిలువ మరణం అన్నది ఇక ముందు ఏం జరగబోతుందో క్షణ క్షణం నాకు ఫ్రేమ్ టు ఫ్రేమ్ నాకు తెలుసు గనక, ముందే ఏం జరుగుతుందో తెలిసిన వాడినే ఉన్నాను గనక ఆ బాధ, ఆ చిత్రహింస నేను పడలేను, నాకు చాలా భయం వేస్తుంది, బాధ అయిపోతుంది. ఒకవేళ ఏ కొంచెం అవకాశం ఉన్నా తప్పించరాదు, కొంచెం అలా కొద్దిగా అవకాశం ఉందేమో చూడవా అని ఆయన మొరపెట్టుకున్నాడండి దేవుడికి. అయినా కూడా ఆఖరికి ఏమంటాడంటే, నీ చిత్తమే, నీ చిత్తమైతేనే, నీకు ఇష్టమైతేనే ఇది చెయ్యి, నా ఇష్టం కాదు, నీకు ఇష్టం లేనిది నే నువ్వేం చేయొద్దు, నేను నిన్ను బలవంత పెట్టను, నీ చిత్త ప్రకారమే నేను హింస పడతాను, ఆ హింసే పడని అని ఇట్లా మూడు సార్లు చేశాను ప్రార్థన. కాసేపు కాసేపు గ్యాప్లో మొదటి ప్రార్థన ముప్పై ముప్పై ఆరు నుంచి నలభై వచనాల వరకు, రెండవది నలభై రెండో వచనంలో మళ్ళీ రెండోసారి వెళ్ళి మళ్ళీ అదే మాటలు, నీ చిత్తమైతేనే తొలగించు, లేకపోతే వద్దులే. తర్వాత మూడోసారి నలభై నాలుగో వచనంలో మళ్ళీ అదే మాటలు అదే మాటలు పలుకుతూ ప్రభువా నీ చిత్తమైతే తొలగించు, లేకపోతే లేదని. ఈ సంఘటనను, ఈ ఆయన హృదయ వేదనని, ఆయన పడ్డ టెన్షన్ని లూకా సువార్తలో లూకా ఇంకా గొప్పగా వర్ణించాడు, ఇంకా కరెక్ట్గా. ఎందుకంటే ఇరవై రెండు లూకా ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు నలభై నాలుగులో ఏమంటే, ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్తపు బిందువు ఆయను. ఆయన టెన్షన్కి, ఆయన పడ్డ వేదనకు ఈ చెమట రక్తమైపోయి రక్త బిందువులుగా పడిందంట. దీన్ని ఇలాంటిది జరుగుతుందా అని అంటే, విపరీతమైన స్ట్రెస్ జరిగినప్పుడు రక్తనాళాలు చిట్లుతాయని మెడికల్ టర్మ్స్లో టెర్మినాలజీ చెప్తుంది, వైద్యశాస్త్రం అట్లా చెప్తుంది. చూడండి, మెడికల్ టెర్మినాలజీలోనూ దీన్ని ఏమంటారంటే ఇట్లాంటి స్థితిని హెమటైడ్రోసిస్ అంటారంట. హెమటైడ్రోసిస్ అంటారు. ఇలాగ జరిగినప్పుడు విపరీతమైన టెన్షన్ వల్ల నరాలు రక్తనాళాలు చిట్లి అది చర్మంలోకి బయటకు వచ్చేసి స్వేదరంధ్రాలలో ఉన్న చెమటతో పాటు కలిసి, అంటే చెమటలో రక్తం కలుస్తుంది అనమాట. అలాంటి స్థితిని హెమటైడ్రోసిస్ అంటారంట. అలాంటి స్థితికి లోనయ్యాడు దేవుడు. అది ఇక అది టెన్షన్కు పరాకాష్ట అనమాట, ఒక అల్టిమేట్ టెన్షన్ అది. ఇక అంతకంటే గొప్ప టెన్షన్ ఉండదు. ఇంకా హార్ట్ అరెస్ట్ అయిపోతుంది నిజానికి. కానీ అట్లా జరగడానికి వీల్లేదు కాబట్టి ఆయన అంత ఈ రకంగా ఆ నరాలు చిట్లిపోయి ఆ టెన్షన్ బయటపడింది అనమాట. అంత గొప్పగా ఆయన వే వేదన పొందాడు. ఇదిగో ఈ పరిస్థితిలో యేసయ్య హృదయం పడే వేదన ఉంది చూడు, అది విరిగి నలిగిన హృదయం అంటే. నా ఇష్ట ప్రకారం కాదు, అయినా నీ ఇష్ట ప్రకారమే, ఎంత హింస అయినా సరేలే పడతాను, అట్లాగే నీ చిత్త ప్రకారం చేయడానికి హింస అంతా నేను భరిస్తాను, అతిక్రమించను నీ మాట అని చెప్తారు చూడండి. ఇది విరిగి నలిగిన హృదయం. మనకి ఇలాంటి సంఘటనలు మన హృదయ మన చిన్నప్పటి నుంచి జరిగినాయి ఎప్పుడైనా అంటే, విరిగి నలిగిన హృదయం అయితే జరగదు, కానీ అలిగిన హృదయం అయితే జరుగుతుంది కదా. మన పేరెంట్స్ ఏదన్నా వద్దు అని చెప్పినప్పుడు మన హృదయం ముక్క చెక్కలైపోతుంది. వద్దు అని చెప్తే చిన్నప్పటి నుంచి ఏదన్నా ఏదన్నా ఊరు వెళ్దామనో లేకపోతే టూర్కి వెళ్దామనో, ఇలాంటప్పుడు టూర్ ముఖ్యంగా బాగా చెప్పుకోవచ్చు. వాళ్ళందరూ ఒక మంచి ఎగ్జాంపుల్ అన్నమాట మనకి, మన హృదయం ఎంత వేదన పడుతుందని చెప్పడానికి లోక సంబంధంగా చిన్నపిల్లలు పడే బాధ అన్నమాట ఇది. ఊరు మా క్లాస్ వాళ్ళందరూ వెళ్తారు, స్కూల్లో వాళ్ళందరూ వెళ్ళిపోతారు, టూర్ వెళ్ళిపోతున్నారు. అది ఒక్కరోజే రెండు రోజులే అయినప్పటికీ కూడా వాళ్ళు వద్దు అని పేరెంట్స్ చెప్తే ఇక వాళ్ళ బాధ వర్ణనాతీతం. అయితే ఈ విరిగి అప్పుడు విరిగి నలిగిపోతుంది వాళ్ళ హృదయం. నిజానికి అలాంటి విరిగి నలిగినది కాదు, వద్దని చెప్పారు కాబట్టి దాన్ని భరించి ఆగిపోవడానికి విరిగి నలిగిపోద్దే హృదయం. అలాంటిది దేవుడు కోరుకుంటాడు. ఎట్లాగైనా వీళ్ళ మాటను తెంపేసుకొని ఎట్లాగైనా నేను వెళ్ళిపోతా, ఎట్లగొట్లా వీళ్ళ బందీకాణ నుంచి విడిపోయి ఎట్లగొట్లా కింద పడి కొట్టుకోనో ఏడ్చో మొత్తుకోనో వాళ్ళని ఒప్పించి వెళ్ళిపోతాను చూడు, ఆ ఏడ్చే ఏడుపు అది కాదు విరిగి నలిగిన హృదయం దేవుడు కోరుకునేది. తల్లిదండ్రుల మాటను గౌరవించి తన ఇష్టాన్ని మానుకొని ఆగిపోతాడు చూడు, అప్పుడు పడే వేదన ఉంటదే, దాన్ని యేసయ్య కోరుకుంటాడు. అలాంటి వేదన ఎందుకు పెడతాడంటే మన మేలు కోసం. ఇట్లాంటివి యవనస్తుల్లో ఎక్కువ కనబడతాయి. అంటే ఇష్టం లేదన్న పెళ్ళి, ఇష్టం లేని పెళ్ళి, ఎవరినో వద్దన్న వ్యక్తిని ప్రేమించటం, పెళ్లి చేసుకోవడం, ఇలాంటి సందర్భాల్లో పేరెంట్స్ వద్దంటే ఇక వాళ్ళ బాధ ఎట్లుంటుందంటే అది అనుకుంటారు, ఎంత బాధ నాకు వద్దంటున్నారని విరిగి నలిగిపోద్ది అనమాట వాళ్ళ హృదయం. ఆఖరికి ఏం చేస్తారంటే అతిక్రమించితే అతిక్రమించి చేసే విరిగి నలిగిపోయిన హృదయం కాదు దేవుడు కోరుకునేది. అతిక్రమించకుండా ఉండడానికి, నీ తల్లిదండ్రుల మాట నిలబెట్టడానికి, దేవుడికి లోబడి ఉండడానికి మనం పడతామే చూడు బాధ, ఒక ఇష్టమైన వ్యక్తిని వదులుకోవడానికి సిద్ధపడతాం చూడండి, ఆ వేదన చూడు చూడండి, అలాంటి హృదయాన్ని దేవుడు కోరుకుంటాడు. అసలైన విరిగి నలిగిన హృదయము యేసయ్యదే. ఆ సందర్భంలో మనకు అలాంటి హృదయం రావాలని, లోబడు లోబడే హృదయం ఉంటే ఇలాంటి తత్వం మనకు వస్తుంది. ఎంత మటుకు మన ఆశ నెరవేర్చుకోవాలి, మన ఇష్టమే చేయాలని అనుకుంటాం చూడండి, అప్పుడు అది అది యేసయ్యకు దేవుడికి మనం ఇచ్చే అంత అయిపోయినాక ఏదన్నా తప్పు జరిగిపోతుంది, మనం ఒప్పుకోము, మన ఇష్టం వచ్చింది మనం చేస్తాం, చేసినాక మనం నష్టపోతాం, నష్టపోయినాక మళ్ళీ దేవుడి దగ్గరకు వచ్చో లేకపోతే పేరెంట్స్ దగ్గరకు వచ్చి నన్ను క్షమించండి, మీరు చెప్తే మాట వినలేదు అని అప్పుడు ఏడుస్తారు చూడు, అది కాదు. అది కేవలం వాళ్ళు తప్పు చేసామని ఒప్పుకుంటున్నారు అంతే. అప్పుడు విరిగి నలిగిన హృదయం ఎవరిదవుతుంది అంటే పేరెంట్స్ది అవుతుంది. మళ్ళా నువ్వు తప్పు చేసేటప్పుడు వాళ్ళ హృదయమే నలిగిపోతుంది. మళ్ళీ తిరిగి వచ్చి అయ్యో బాధపడిపోయాడే, మళ్ళీ అన్యాయం అయిపోయాడని మళ్ళీ ఏడుస్తున్నాడని అప్పుడు వాళ్ళ హృదయమే ముక్క చెక్కలైపోద్ది. రెండు సార్లు నువ్వే గెలుస్తావు.
కానీ ఏ సందర్భంలో నేను మనం మనం బాధపడి దేవుణ్ణి గెలిపించే పని, తల్లిదండ్రులను గెలిపించే పని ఉంటుంది, ఆ వేదన ఉంటుంది, అది మనం పడాల్సింది. కొన్నాళ్ళు పడితే దేవుడి దయ వల్ల మెల్లగా దాన్ని నుంచి మనకి విడుదల, ఎట్లాగూ ఆ గాయాన్ని దేవుడు మాన్పగలడు. కాలము దేవుడు ఆ గాయాలను మాన్పుకుంటూ మళ్ళీ మనల్ని కొత్త జీవితంలోకి, నూతన ఉత్సాహంలోకి నడిపిస్తుంది దేవుడి మాట వింటే. లేకపోతే మన ఇష్ట ప్రకారమే చేసుకుంటే అది ఎన్నాళ్ళు పడాలో బాధ కదా. మీ అందరికీ ఇలాంటిది ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉన్నదనే అనుకుంటున్నాను. నాకున్నవి అలాంటివి మీకు కూడా ఉంటే మీ ఎక్స్పీరియన్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈరోజు దేవుడు ఇంత చక్కగా మనతో మాట్లాడినందుకు, తన హృదయాన్ని మనతో పంచుకున్నందుకు యేసయ్యకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మళ్ళీ దేవుడి చిత్తమైతే మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ప్రైజ్ the lord. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నాను. మీరు వీడియో చూస్తున్నారు కానీ షేర్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, లైక్ కూడా చేయట్లేదు. దీనివల్ల మీకు ఏ నష్టము రాదు. సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఒక్క రూపాయి కూడా మీరేమి నష్టపోరు, దానికి ఏ ఖర్చు ఉండదు, డేటా కూడా అయిపోదు. లైక్ చేయడం వల్ల కూడా మీకు ఏ నష్టం రాదు. కానీ లైక్ చేయడం వల్ల ఇతరుల చాలామందికి ఈ వీడియోను యూట్యూబ్ వాళ్ళకి చూపిస్తుంది, వాళ్ళకి ప్రమోట్ చేస్తుంది అనమాట. దాని ద్వారా ఇది ఎక్కువ మందిని చేరుతుంది. మీరు తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. యేసు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.